బీసీ సంక్షేమ సంఘం మెదక్ జిల్లా అధ్యక్షులు మెట్టు గంగారం వారి ఆధ్వర్యంలో మెదక్ బీసీ సంక్షేమ సంఘంలో రామాయంపేట మున్సిపాలిటీ పట్టణ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షునిగా రెడ్డమైన నరేష్ను మరియు రామాయంపేట మండల ప్రధాన కార్యదర్శిగా చిలుక వెంకటేష్ను, ప్రగతి ధర్మవరం గ్రామ అధ్యక్షునిగా పెట్లం శ్రీశైలం గారును నియమించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లా ప్రధాన కార్యదర్శి భూమా కిషన్ గారు, మెదక్ జిల్లా ఉపాధ్యక్షులు కోనాపురం వెంకటి మరియు మెదక్ జిల్లా బీసీ యువజన సంఘం ఉపాధ్యక్షులు చింతల శేఖర్ గారు మరియు మెదక్ నియోజకవర్గం అసెంబ్లీ కన్వీనర్ మామిడి సిద్ధారాములు గారు, రాయంపేట మండల బీసీ సంఘం అధ్యక్షులు ఉడత రాజేశం గారు మరియు మరియు వెలుముల రమేష్ గారు మరియు పోచమ్మల గణేష్ మరియు రాజు తదితరులు పాల్గొన్నారు.
నేను పిట్ల శ్రీశైలం, దొంగల ధర్మారం గ్రామము, ప్రగతి ధర్మారము. అయితే ఇంతకుముందు బీసీ సంఘంలో అధ్యక్షునిగా మన రాజేశం అన్న ఉన్నాడు. అది మండల అధ్యక్షునిగా బీసీ సంఘానికి ధర్మారము బీసీ సంఘం అధ్యక్షునిగా ఇచ్చినందుకు చాలా సంతోషం ఉంది. అలాగే మన జిల్లా అధ్యక్షుడైనటువంటి మెట్టు గంగారాం గారు ఏదైతే మాకు అప్పజెప్పిన బాధ్యత ఏదైతే ఉన్నదో దాన్ని సక్రమంగా నిర్వర్తిస్తామని, అలాగే గ్రామాభివృద్ధి కూడా తోడ్పడతామని దీనికి మేము సుముఖంగా ఉన్నాము. అలాగే ఇలా ఈ పదవిని ఇచ్చినటువంటి జిల్లా అధ్యక్షుని గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
నేను అనగా నా పేరు రెడ్డమైన నరేష్. ఈరోజు రామాయంపేట బీసీ సంక్షేమ సంఘ పట్టణ అధ్యక్షునిగా జిల్లా అధ్యక్షులు మెట్టు గంగారాం గారు నన్ను నియమించడం జరిగింది. వారికి నా తోటి బీసీ సంక్షేమ సంఘ సభ్యులకు పేరు పేరున ప్ర ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే రామాయంపేటలో ప్రతి వార్డులో బీసీ కమిటీలు ఏర్పా పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి బీసీ సంక్షేమ సంఘానికి అలాగే రామాయంపేట మున్సిపాలిటీకి కృషికి అన్ని వేళలా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
జై బీసీ.
జై బీసీ.